హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే Meesho నుంచి పర్చేస్ చేసిన beautiful party wear sari collection అనమాట. అసలు మీరు చూస్తే లిటరల్లీ షాక్ అవుతారు. ఇవి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా మోస్ట్ వైరల్ అవుతున్నాయి. మంచి పార్టీ వేర్ శారీ కలెక్షన్ తీసుకొచ్చేసాను మీ ముందుకి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ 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 మీషోని ఇన్స్టాగ్రామ్ని ఒక ఆట ఆడిస్తున్న ఈ శారీ చూపిస్తాను. ఈ శారీ నేను Meesho నుంచే పర్చేస్ చేశాను. నేను ఇక్కడ దాన్ని స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను, మీరు చెక్ చేసేయచ్చు. సో చాలా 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 మోస్ట్ వైరల్ అవుతున్న శారీ అనమాట మీషోలోని. సో ఇది మీరు అంతకుముందు ఇది స్పేస్ సిల్క్ శారీ అనమాట. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బట్ నాకు ఎందుకు ఈ పర్పుల్ కలర్ నచ్చింది అంటే ఈ బ్లౌజ్ ఉంది. సో మీకు వేసుకొని చూపిస్తాం, లుక్ వైజ్గా కూడా మీకు అర్థమవుతుంది కదా అన్నట్టు నేను ఇది వేసుకున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి బటర్ఫ్లై ప్యాటర్న్తో ఇట్లాగా చక్కగా ఎంత బాగుందో స్పేస్ సిల్క్ శారీ అండి. అసలు నేను ఫ్యాబ్రిక్ ఇంత ఎంత సూపర్ ఫ్యాబ్రిక్ వస్తుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుంది అసలు ఫ్యాబ్రిక్ క్వాలిటీ. మనం వేసుకున్నా ఇలా వస్తుంది అనమాట. బటర్ఫ్లై డిజైన్ అనేది ఇలా వస్తుంది. సో బ్యూటిఫుల్ అండి, అసలు ఎక్సలెంట్ ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉండే మంచి స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ తో ఇలా అయితే వచ్చింది అనమాట. చాలా చక్కగా వచ్చింది, నాకైతే సూపర్గా నచ్చింది. అండ్ ఇంకా శారీ మొత్తానికి మనకి బటర్ఫ్లై ప్యాటర్న్ వచ్చింది చూడండి. కింద కంటిన్యూ చేశారు. Main fabric quality space silk, మీకు ఆ షైన్ అర్థమవుతుందా? చక్కగా స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఇచ్చారు. కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. శారీ మొత్తం చూస్తే మనకు ఓవరాల్ గా ఇది కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది, మిస్ చేసుకోవద్దు. అండ్ ఇంకా శారీ మొత్తం మనకి ఇలానే వచ్చేసింది. స్పేస్ సిల్క్ ఎంత బాగుందో. కలర్ కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి నాకు ఇట్లాగా ప్లెయిన్ ఇచ్చేసారు. నాకు ఎందుకో ఇది ఇంత ప్లెయిన్ ఇవ్వడం అస్సలు నచ్చలేదు బ్లౌజ్. సో ఇలా ప్లెయిన్ ఇచ్చేసారు. ఇలా ప్లెయిన్ కాకుండా మనకి మీషోలోనే మనకి రెడీ టు వేర్ బ్లౌజెస్ దొరుకుతున్నాయి, మీరు అలా ట్రై చేయండి. ఈ ప్లెయిన్ ఇచ్చారు, మేబీ కాంట్రాస్ట్ కాంబినేషన్ బాగుంటుందనేమో ఇట్లా ఇచ్చారు. బట్ నాకే ఎందుకు అంత ఎక్కువగా నచ్చలేదు. అంటే వైట్ వేసుకుంటే బాగానే ఉంటుంది ఆబ్వియస్లీ, సిల్వర్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే ఆబ్వియస్లీ బాగానే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ సిల్వర్ ఇచ్చారు కాబట్టి మనం సిల్వర్ బ్లౌజ్తో పేరప్ చేయొచ్చు. కా కాకపోయినా ఈ ఇలాగా ఇలాగా మీషోలోని రెడీ టు వేర్ బ్లౌజెస్ కూడా వస్తున్నాయి. ఒకవేళ మీకు అలా వద్దు అనుకుంటే మీరు ఇలా కూడా పేరప్ చేసి వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇలానే వేసుకొని చూపిద్దాం అని అయితే అనుకుంటున్నా. సో చూడండి, ఇలా అయితే వచ్చింది. ఇది వేరే శారీ మీద బ్లౌజ్ ఇప్పుడు నేను చూపిస్తాను. సో ఇలా ఈ శారీ గురించి చాలా బాగుంది. శారీ అయితే hundred percent quality, fully space silk sari. So మీకు బ్యాక్ ఫ్రంట్ డిఫరెన్స్ తెలుస్తుంది కదా. సో ఇది ఫ్రంట్ సైడ్ అనమాట, ఇది బ్యాక్ సైడ్. సో ఇలా అయితే ఇచ్చింది, చాలా బాగుంది అనమాట శారీ అయితే. మీరు హైలీ రికమెండ్ చేస్తా, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇంకా వేరే వేరే కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. పర్పుల్ ఆల్రెడీ మన దగ్గర ఉందక్క, ఇంకో వేరే కలర్ కావాలన్నా మీరు ట్రై చేయొచ్చు, ఓకేనా. అది మన ఫస్ట్ శారీ.
ఇప్పుడు second sari with stitched blouse చూపించబోతున్నాను. సో ఇది వచ్చేసి మనకి శారీ విత్ స్టిచ్చెడ్ బ్లౌజ్ అనమాట. ఈ శారీ మీదది ఈ బ్లౌజ్ అనమాట. సో ముందు శారీ చూసేద్దాం, తర్వాత బ్లౌజ్ కూడా చూపిస్తాను. చీర వచ్చేసి మనకి ఇలాగా చక్కగా లేవెండర్ మీద కొంచెం సెమీ క్రష్డ్, ఇది కూడా స్పేస్ సిల్క్ లాగే వచ్చింది. దాని మీద క్రష్ టైప్ ప్యాటర్న్ వచ్చింది. ఇది వచ్చేసి కట్ వర్క్ బోర్డర్ లేస్ అనేది ఇలా అటాచ్ చేశారు. చాలా నైస్ గా ఉందన్నమాట. ఇక్కడ చూసారా ఇలా వచ్చింది కట్ వర్క్ బోర్డర్ తో లేస్ బోర్డర్ చాలా నైస్ గా ఉందండి శారీ అయితే. ఇది మెయిన్ కలర్ కాంబినేషన్. ఈ పార్టీవేర్ శారీ భలే ఉంది కలర్ కాంబినేషన్, వేసుకున్న కూడా చాలా అందంగా కనిపిస్తామండి డెఫినెట్ గా. అయితే మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ ఇట్లాగా కంప్లీట్లీ కాంట్రాస్ట్ కాంబినేషన్. సో నా ఇయర్ రింగ్స్ దీనిపైగా అస్సలు సూట్ అవ్వాలి, బాగా ఆడ్గా ఆడ్గా కనిపిస్తుంది. చూడండి ఇలా అయితే వచ్చింది. మీరు శారీ మొత్తం చూడండి లుక్ వైజ్ గా. ఇక్కడైతే బోర్డర్ అయితే మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉందన్నమాట ఇక్కడ చూసినట్టయితే. అండ్ ఇంకా శారీ మొత్తం చూస్తే కింద వరకు మనకి ఇలా వచ్చింది. చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అనమాట. హైలీ హైలీ రికమెండ్ చేస్తాను, సో మిస్ చేసుకోవద్దు కింద వరకు. బట్ నేను చెప్పేది ఏంటంటే ఇది ఇది ఇంకా బాగుంది ఫ్యాబ్రిక్. ఇది ఫుల్లీ స్పేస్ సిల్క్ అనమాట. ఇది చాలా ఇది అయితే ఫుల్గా స్పేస్ సిల్క్, ఇది కంప్లీట్లీ స్పేస్ సిల్క్. ఇది ఇదంతా స్పేస్ సిల్క్ కాదు, ఇది కొంచెం క్రష్ టైప్ ఆ ప్యాటర్న్ లో వచ్చింది. ఓకేనా? ఫ్యాబ్రిక్ క్వాలిటీ రెండిట్లు రెండు అలాగ అనమాట, వేరే వేరే. అండ్ ఇంకా ఇలా వచ్చింది అనమాట. కింద వచ్చేసి చిన్నగా నార్మల్గా ప్లెయిన్ వచ్చింది కట్టు చెంగుకి. దీనికి వచ్చేసి వాళ్ళు ఇలా స్టిచ్ చేసిన బ్లౌజ్ ఇస్తున్నారు. సో ఇలా ఈ బ్లౌజ్ మనకి రెడీమేడ్లో కూడా దొరికేస్తుంది meeshoలో. మీకు సపరేట్గా కావాలన్నా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా వచ్చింది దీనికి ఆ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ చూసారా ప్యాటర్న్ ఇలా కట్ వర్క్ బోర్డర్ తో ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ కూడా చూపిస్తాను, వర్క్ అంతా చాలా బాగుందండి, చాలా నీట్ గా ఇచ్చారు. ఈ బ్లౌజ్ ఇంకా వేరే శారీస్ మీద కూడా మీరు హ్యాపీగా యూస్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ డిజైన్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది కదా, సో మీరు హ్యాపీగా ట్రై చేయొచ్చు నచ్చితే కనుక. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వచ్చింది. ఇక్కడ డిజైన్ చూసారా చాలా చక్కగా వచ్చింది, కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ కూడా. సో చాలా నీట్ గా ఉందన్నమాట. శారీ అయితే ఎక్సలెంట్ అండి. అండ్ బ్లౌజ్ కూడా సూపర్ గా వచ్చింది, స్టిచ్డ్ బ్లౌజ్ వచ్చిందండి. మీరు హ్యాపీగా అలాగా ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు ఇమీడియట్ గా వేసుకోవాలంటే ఈజీగా వేసేసుకోవచ్చు. బ్లౌజ్ కొంచెం ఆల్టరేషన్ చేయించుకోవాల్సి వస్తుంది, సో అంతే. ఇంకా ఇక్కడ బ్యాక్ హుక్ ప్యాటర్న్, ఫ్రంట్ వచ్చేసి ప్యాడ్స్ ఇచ్చారు ఫ్రంట్స్. అండ్ ఇంకా ఇక్కడ సైడ్ చూస్తే మనకి ఖర్చు కూడా బాగా ఇచ్చారండి, వన్ ఇంచ్ వరకు ఖర్చు అనేది ప్రొవైడ్ చేశారు. ఓకేనా? ఇంక ఇలా అయితే వచ్చింది బ్లౌజ్ ప్యాటర్న్ అయితే చాలా బాగుంది, చాలా ట్రెండీ ప్యాటర్న్, ఇప్పుడు అందరికీ బాగా సూట్ అయ్యే ప్యాటర్న్. నచ్చితే ట్రై చేయండి. ఇది సెకండ్ శారీ. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా యూనిక్ గా ఉంది కదా, మంచి లెవెండర్ కి పర్పుల్ కలర్ బ్లౌజ్ సూపర్ గా వచ్చింది. నచ్చితే ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ శారీ అండి. ఇప్పుడు ఇంకొక అద్భుతమైన చీర చూపించబోతున్నా. ఈ రోజు కలెక్షన్ లో మీరు వా సూపర్ ఉందక్క అని ఖచ్చితంగా అంటారు. ఈ శారీ కూడా ఇప్పుడే జస్ట్ ఇలాగా meeshoలో వస్తున్నాయి అనమాట, చాలా కొత్తగా వస్తున్నాయి శారీస్. ఎంత బాగున్నాయండి అసలు. నాకు ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగా నచ్చిందో. ఇన్స్టాగ్రామ్ లో అయితే మోస్ట్ వైరల్ అయిపోతున్నాయి. నేను meesho నుంచి పర్చేస్ చేశాను ఈ శారీ. మీరు చూడండి, కంప్లీట్లీ పార్టీవేర్ శారీ. నేను ఇదే కలర్ నాకు ఇందులో అన్ని లైట్ షేడ్స్ అవైలబుల్ ఉన్నాయి. నాకు ఈ ఎల్లో, ఈ గ్రే షేడ్ ఎంత బాగా నచ్చిందో, సూపర్గా ఉందండి ఈ షేడ్ అయితే మాత్రం. ఇక్కడ చూడండి పైన చక్కగా ఇట్లాగా వర్క్ మిర్రర్ కుందన్స్ తోని కుందన్ వర్క్ ఇచ్చారనమాట మనకి ఇదంతా. అండ్ ఇక్కడ చూసినట్టయితే షేడ్స్ చూడండి మీరు, ఈ షేడింగ్ డిఫరెన్స్ చూడండి, చాలా అంటే చాలా నైస్ వచ్చింది అనమాట. మనకి పైన వచ్చేసి ఇలాగా ఇలా ఇస్తారు, కింద వచ్చేసి మనకి ఇలా ఎల్లో కలర్ తో షేడ్ అద్భుతంగా ఉంది, భలే వచ్చింది కలర్ కాంబినేషన్, నాకైతే సూపర్ గా నచ్చింది. అండ్ ఇంకా చీర మొత్తం చూపిస్తాను చూడండి. మనకి బ్లౌజ్ కూడా సపరేట్ ఇచ్చారు. శారీకి కింద ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ఎక్సలెంట్ అనమాట. ఇక అసలు మాటలు లేవు, అలా ఉందనమాట, అంత బాగుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అండి, మంచి చినాన్ ఫ్యాబ్రిక్తో వచ్చింది శారీ. సూపర్ సూపర్ అంటే సూపర్. ఇప్పుడే జస్ట్ వస్తున్నాయి ఈ శారీస్. సో ఇలాగా మనం ఎప్పుడు ట్రెండ్ని ఫాలో అవ్వాలనుకుంటాం కదా, సో ఇలా వేసుకునే వాళ్ళు టీనేజర్స్ ఎవరైనా ఉన్నా, కాలేజ్కి మంచి బర్త్డే బర్త్డే పార్టీ గిఫ్ట్ చేయాలన్నా, బర్త్డే పార్టీస్కి వేసుకోవాలన్నా చాలా క్లాసీ లుక్ ఉంటుందన్నమాట. సూపర్ క్లాసీ లుక్ అనేది వస్తుంది. నాకైతే చాలా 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 బాగా నచ్చింది. హైలీ రికమెండ్ చేస్తాను, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. నా దగ్గర బ్లౌజ్ మ్యాచ్ అయితే నేను ఒకసారి కట్టుకొని చూపిస్తాను మీకు. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చారో చూడండి. ఇదిగోండి, దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా కింద ప్యాటర్న్ స్లీవ్స్ కోసం మనకి ఇలా వచ్చింది. సో బ్లౌజ్ ఇక్కడ పైన మనకి నార్మల్ గా ఈ కలర్ వస్తుంది కాబట్టి, గ్రేయిష్ కలర్ వస్తుంది కాబట్టి బ్లౌజ్ మనకి ఎల్లో షేడ్ లో ఇచ్చారనమాట. చూడండి చాలా నైస్ గా ఉంది colour combination. So highly recommended. మొత్తం సింగిల్ షేడ్ లో వచ్చింది బ్లౌజ్. ఫ్యాబ్రిక్ క్వాలిటీ సూపర్ అండి. ఎవరికి నచ్చిన మీరు హ్యాపీగా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు అస్సలు మిస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సూపర్ సూపర్గా వచ్చింది అనమాట. హ్యాపీగా ట్రై చేయండి. కొత్త కలెక్షన్, చాలా లేటెస్ట్ కలెక్షన్, ఇంతవరకు ఎవరు చూపించని కలెక్షన్ అనమాట. సూపర్ డూపర్ కలర్ కాంబినేషన్ కూడా చాలా చక్కగా వచ్చింది. అస్సలు మిస్ కాదు, తప్పకుండా ట్రై చేయండి. ఇది మన థర్డ్ శారీ అనమాట. అండ్ ఇప్పుడు మనందరి బడ్జెట్లోని కూడా శారీ తెచ్చాను. సో ఈ శారీ అసలు ఇంత బాగుంది ఏంటండి, అసలు మల్టీ కలర్లో మనకి ఎంత చక్కగా వచ్చిందంటే శారీ. పళ్ళు ఇక్కడ ఉంది చూడండి. సో ఇది మనకి శారీ అరౌండ్ సిక్స్ హండ్రెడ్ లోపే వచ్చింది, ఫైవ్ సెవెంటీ అలా ఆ రేంజ్ లో వచ్చినట్టుంది. ఒకసారి చూడండి అసలు శారీ అసలు ఎంత బాగుందో. టెజిల్ ప్యాటర్న్ తో కంప్లీట్లీ మల్టీ కలర్ శారీ భలే వచ్చింది అసలు. దాని మీద ఇట్లా చిన్న చిన్న స్టోన్ వర్క్ తో ఇలాగ డైలీ వేర్ పర్పస్ అట్లా ఎక్కడికైనా చిన్నగా పార్టీస్కి అలా వెళ్ళేటప్పుడు కూడా కట్టుకోవచ్చు. చాలా అందంగా ఉంది శారీ అయితే మాత్రం, సూపర్ డూపర్ ఎక్సలెంట్ అని అయితే చెప్తాను. సూపర్ గా వచ్చింది అనమాట. అండ్ ఇంకా శారీ మొత్తం ఓపెన్ చేస్తే మనకి ఇలానే వచ్చింది. షేడ్స్ చూడండి ఎంత బాగున్నాయో, మంచి ఆరెంజ్ రెడ్ షేడ్ లోనే వచ్చింది అనమాట. ఇది కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. సో మిస్ చేసుకోవద్దు. అండ్ ఇంకా మొత్తం శారీ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇలా వచ్చింది అనమాట.
చూడండి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అనేది చాలా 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 బాలే భలే ఉంది. ఇది జార్జెట్, జార్జెట్ పైన ఇలా వచ్చింది. ఎంత బాగుందో ఈ శారీ అసలు. సింపుల్ పార్టీ లుక్ అనమాట. వేసుకుంటే గ్రాండ్ గా కనిపించేస్తుంది అండ్ సింపుల్ గా పార్టీ లుక్ ఇస్తుంది. దీనికి బ్లౌజ్ సపరేట్ గా ఇచ్చారు. ఇదిగోండి ఇది బ్లౌజ్. ఎంత హెవీ వర్క్ తో బ్లౌజ్ అయితే ఫుల్లీ వర్క్ తో ఇచ్చారు మనకి. అసలు ఎంత తక్కువ ప్రైస్ కి ఇంత మంచి శారీనా అనుకుంటాం. చూడండి కింద అయితే వర్క్ ఇలా వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. ఇక్కడ చూసారా కట్ వర్క్ ఇట్లా వర్క్ అనేది మనకి ఇట్లా ఇలా వచ్చింది. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఇది ఓవరాల్ గా పైనుంచి బ్లౌజ్ ఇలా వచ్చింది అనమాట. So beautiful friends, highly recommend చేస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి ఇలాగా ఈ బ్లౌజ్ వేసుకొని ఈ చీర కట్టుకుంటే అసలు ఇది ఆ సిక్స్ హండ్రెడ్ రూపీస్ శారీ అని అయితే ఎవరు అంటారు చెప్పండి. అసలు అంత బాగుంది కదా శారీ, చాలా చాలా క్యూట్ లుకింగ్ ఉంది. మిస్ కావద్దు, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ హైలీ రికమెండ్ చేస్తా. అండ్ ఇంకా నేను వేసుకునే డ్రెస్ కూడా మీషోలో పర్చేస్ చేసింది. అందమైన డ్రెస్ అనమాట, అందమైన చున్నీ అని చెప్తా ఫస్ట్. ఎంత బాగుందో చూడండి, దుపట్టా అయితే సూపర్ క్యూట్ ఉందన్నమాట. హైలీ రికమెండ్ చేస్తాను, మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ డ్రెస్ లింక్ కూడా డిస్క్రిప్షన్ ఉంటుంది, చెక్ చేసేయండి. అండ్ ఇదన్నమాట ఈ రోజు వీడియో. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.